ఒక రాయి శ్వాసిస్తుందంటే మీరు నమ్ముతారా? ఒక శిలా విగ్రహానికి చెమటలు పడుతుందంటే నమ్ముతారా? ఒక నిర్జీవమైన మూర్తికి సజీవమైన మనిషిలాంటి శరీర ఉష్ణోగ్రత ఉంటుందంటే మీరు నమ్మగలరా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కలియుగ దైవం కొలువైన తిరుమల గర్భగుడిలో దాగి ఉంది. సైన్సుకు అంతు చిక్కని, తర్కానికి అందని ఎన్నో అద్భుతాలకు నెలవు ఆ ఏడుకొండలు. ఈరోజు మనం తిరుమల శ్రీవారి ఆలయంలో వీడని అంతు చిక్కని మహారహస్యాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం భక్తికి సంబంధించిన విషయం కాదు, అంతకు మించిన ఒక మిస్టరీ. తిరుమల గర్భగుడి ఎప్పుడూ చల్లగా దాదాపు 17 డిగ్రీల ఉష్ణోగ్రతతో ఉంటుంది. కానీ నమ్మశక్యం కాని విధంగా గర్భగుడిలోని మూల విరాట్ శ్రీవారి విగ్రహం మాత్రం ఎప్పుడూ సుమారు 43 డిగ్రీల వేడితో ఉంటుంది. ఒక నల్లని శిలా విగ్రహం చల్లని గదిలో వేడిగా ఉండటం ఎలా సాధ్యం? ఆశ్చర్యకరంగా ప్రతిరోజు ఉదయం అభిషేకం తరువాత అర్చకులు శ్రీవారి విగ్రహాన్ని పట్టు వస్త్రాలతో తుడుస్తుంటే ఆయన ముఖంపై సన్నటి చెమట బిందువులు కనిపిస్తాయంట. వాటిని పదే పదే తుడుస్తూ ఉంటారు. గురువారం నాడు స్వామివారి ఆభరణాలు తీసి అభిషేకం చేసే ముందు తాకి చూస్తే ఆ విగ్రహం వేడిగా ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుందని అర్చకులు చెబుతారు. ఒక రాయికి వేడి ఎందుకు పుడుతుంది? చెమట ఎందుకు పడుతుంది? ఆయన విగ్రహ రూపంలో ఉన్న తనలో జీవకళ ఉందని చెప్పే సంకేతమా ఇది? శ్రీవారి విగ్రహం తలపై ఉన్న జుట్టు శిల్పి చెక్కిన జుట్టు కాదని, అది నిజమైన జుట్టు అని ప్రసిద్ధి. ఆశ్చర్యకరంగా ఆ జుట్టు ఎప్పుడూ చిక్కుపడదని, ఎప్పుడూ మృదువుగా నిగనిగలాడుతూ ఉంటుందని చెబుతారు. దీని వెనక ఒక కథ ఉంది. పూర్వం స్వామివారి విగ్రహంపై ఒకానొక సందర్భంలో జుట్టు ఊడిపోతే నీలాదేవి అనే గాంధర్వ రాజకుమారి తన అందమైన కురులను కోసి స్వామివారికి సమర్పించిందంట. దానికి ప్రసన్నుడైన స్వామి కలియుగంలో భక్తులు తమ తల నీలాలను సమర్పిస్తే ఆ మొక్కులు నీలాదేవికి చెందాలని వరమిచ్చాడని అంటారు. ఆ కథకు సాక్ష్యంగా ఇప్పటికీ ఆయన తలపై ఆ నిజమైన జుట్టు ఉందని భక్తులు ప్రగాఢ విశ్వాసం. ఇది బహుశా అత్యంత వింతైన అంతుచిక్కని రహస్యం. దీని వెనక శ్రీవారి మూల విరాట్ విగ్రహానికి వెనక వైపు చెవి ఆంచి శ్రద్ధగా వింటే గంభీరమైన సముద్రపు అలల శబ్దం వినిపిస్తుందని అంటారు. కొండల మీద ఉన్న ఆలయంలో తీరానికి వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న గర్భగుడిలో సముద్రపు ఘోష ఎలా వినిపిస్తుంది? ఆ విగ్రహం లోపల నిజంగానే జలధి నివసిస్తుందా? దీని వెనక ఉన్న మిస్టరీని ఎవరూ ఛేదించలేకపోయారు. సాధారణంగా పచ్చ కర్పూరం అనే రసాయనాన్ని ఏదైనా రాయి మీద పూస్తే కొన్ని రోజులకి ఆ రాయి పగిలిపోతుంది లేదా పగుళ్ళు వస్తాయి. కానీ శ్రీవారి విగ్రహానికి ప్రతిరోజు పచ్చకర్పూరాన్ని మెత్తగా నూరి పూస్తారు. అయినా యుగాలుగా ఆ విగ్రహం చెక్కు చెదరకుండా మరింత తేజోవంతంగా ప్రకాశిస్తుంది. ఇది సైన్స్కి అందని అద్భుతం. శ్రీవారి గర్భగుడిలో కొన్ని దీపాలు ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆ దీపాలను ఎప్పుడు వెలిగించారో, అవి ఎన్ని వేల సంవత్సరాలుగా వెలుగుతున్నాయో ఎవ్వరికీ తెలియదు. అవి అఖండంగా నిరంతరాయంగా వెలుగుతూనే ఉన్నాయి. శ్రీవారి విగ్రహం వేడి, ఆయన చెమట, నిజమైన జుట్టు, సముద్రపు ఘోష, వీటికి శాస్త్రవేత్తలు సమాధానాలు వెతకవచ్చు. కానీ భక్తులు మాత్రం అది మా స్వామి మహిమ, ఆయన సజీవంగా ఉన్నాడనడానికి నిదర్శనం అని నమ్ముతారు. విజ్ఞానం నిరూపణ కోరుతుంది, విశ్వాసం అనుభూతిని కోరుతుంది. తిరుమల ఆలయంలోని ఈ అంతుచిక్కని రహస్యాల గురించి మీరేమనుకుంటున్నారు? ఇవి కేవలం కథలా, లేక కలియుగ దైవం మన కళ్ళకు కనిపించకుండా చేస్తున్న మహిమలా? మీకు తెలిసిన మరిన్ని రహస్యాలుంటే కింద కామెంట్స్లో పంచుకోండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.